అది ఈ పాటలో మూడవ సంగీతం. అందరికీ నమస్కారం. అంటే మూడవ సంగీతంలో రెండో భాగంలో మిగిలిపోయినటువంటి పోర్షన్ అన్నమాట. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, జాయిన్ అవ్వడం గురించి మా వాళ్ళు చెప్పమంటూ ఉంటారు, అందుకని మర్చిపోకుండా ముందే చెప్పేస్తున్నాను. జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే ఇదిగో హోమ్ పేజ్ ఇట్లా కనబడుతుంది. అందులో సబ్స్క్రైబ్, అదిగో పక్కన జాయిన్. ఓకే, సో జాయిన్ అనేది ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. అయితే ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి నేను రూపొందించింది, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. దాని తర్వాత flute course అది కూడా అయిపోయింది, అది అప్లోడ్ చేసి పెట్టేశాం. ఈ మాసంలోనే పూర్తయింది, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోయింది. తర్వాత ఉండబోయే కోర్సుల్లో ఉంటే గిటార్ కోర్సు ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్సు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది అది త్వరలో. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
అయితే మొదటి రెండు భాగాలు ఎవరన్నా చూడకపోతే ఆ రెండు చూసి అప్పుడు ఇక్కడికి రండి, లేదా కొంచెం గందరగోళంగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కనెక్షన్స్, లింకులు, లంకెలు అర్థం కావు, అందుకని చూడమని చెప్తున్నాను. ఆ రెండు భాగాలు చూసి ఇక్కడికి రండి. baazeegar o baazeegar అనే పాట యొక్క స్వర విశ్లేషణలో మూడవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇక్కడ మూడో సంగీతం మొదలుపెట్టాను, రెండో భాగం చివరికి వచ్చేప్పటికి గిటార్ మీద మీకు గుర్తూనే ఉంటుంది. గిటార్ మీద స్ట్రమ్మింగ్ ఈ మైనర్, అలాగే డి మేజర్, మళ్ళీ ఈ మైనర్ వస్తుంది. దాని తర్వాత strings మీద బిట్, మళ్ళీ గిటార్ మీద strumming C major chord, B major chord, మళ్ళీ strings మీద. ఇది అయిన తర్వాత ఫ్లూట్ బిట్ ఒకటి వస్తుంది, అది కూడా అప్పుడు చెప్పేశాను. దీని తర్వాత వచ్చేటువంటి strings కొంచెం చెప్పాను, అక్కడి నుంచి మనం కొనసాగించాలి. ఆ బిట్ ఏంటంటే ఇక్కడ మాటు గమనించాలి మీరు. తర్వాత ఇక్కడ మాటు, ఇక్కడ మావన్. దీని మధ్యలో chorus నోట్స్ వస్తుంటాయి, అవి తర్వాత చెప్తాను. తర్వాత దని ద బ the the బ మ, మళ్ళీ మాటు, రే రే మ గ రే గ రి స, మళ్ళీ మావన్. సో మాటు మావన్, మళ్ళీ మాటు, మళ్ళీ మావన్. ఈ మధ్యలో ఈ strings బిట్కి జవాబు అనుకోండి, లేదా phrase A phrase B question and answer లాగా chorus మీద వచ్చే నోట్స్ ఏంటంటే అనగానే రే రే ప ని ప నీ టూ అంటే బి మేజర్ కార్డ్లో నోట్స్ అవి. తర్వాత మళ్ళీ strings అన్నప్పుడు ఈ మైనర్ కార్డ్స్ గ గ ప స ప ద. దాని తర్వాత strings దని ద ప the the ప మ. ఇక్కడ ఏంటంటే సారీ నీ ద ప మ ప, ఇవి chorus నోట్స్. రీ వచ్చినప్పుడు స్ట్రింగ్ మాటుకు వెళ్తుంది, అనగా F sharp my F sharp major కార్డుల నోట్స్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే పైన రీ ఇచ్చారు, కింద మాటు, ఇది కూడా కలిపేస్తే దాటు కూడా కలిపితే ఎఫ్ షార్ప్ మేజర్. సో ఇట్లా ఈ strings chorus నోట్స్లో మనకి కార్డ్స్ కనబడతాయి. కార్డ్ మీద బేస్ చేసుకుని కంపోజ్ చేసిన బిట్స్ అనమాట. సో యా ఇప్పుడు మొత్తంగా chorus చూస్తే కనుక అంతే, అక్కడతో strings chorus అయిపోయింది. తర్వాత Trumpet బసని పగమ బదని నిసని ద పద పమ పద ప దాటు గమనించాలి. దీని తర్వాత ఫ్లూట్ మళ్ళీ parts ఇచ్చారు. బని స స ని స స ని స రి స ని స పని స స ని స స ని స రి స ని స. parts ఎలా ఇచ్చారంటే సిక్స్త్ అంటారు. అంటే పా వచ్చినప్పుడు నీ, ఇక్కడ నీ, ఇది పా, తర్వాత నీ అన్నప్పుడు ఇక్కడ రీ, అలాగే సాగేమో గ మా గ రి రీ ని అట్లా. సారీ, మళ్ళీ ఒక చిన్న స్ట్రింగ్ బిట్, ఇది ఇంకా రెండో చరణం మొదలవుతుంది అనగా అని ఇచ్చి వదిలేశారు. అక్కడి నుంచి మనకి రెండో చరణం. రెండో చరణం తొంభై తొంభై ఐదు తొంభై తొమ్మిది శాతం అనుకోవచ్చు మొదటి చరణంలాగే. అయితే చిన్న చిన్న సంగతులు ఉన్నాయి, అవి చెప్పేస్తాను. ముందుగా అల్కా యాగ్నిక్ గారు పాడినటువంటి ఫస్ట్ సంగతి ఏంటంటే, ఇక్కడ ఈవిడ పాడతారు ఇది ఫస్ట్ సంగతి. ఈ మగ మగగా అనేది ఫస్ట్ చరణంలో ఉండదు. తర్వాత kumar sanu గారు పాడిన సంగతి ఏంటంటే తారి సని పని ని దద పని ని దద పాస్ ఆవో బతాదు అంటారు కదా, ఆ లైన్ అనమాట. తర్వాత నా బాబా డర్ లగ్ రహా హై. అది కూడా అయిపోయిన తర్వాత రెండోసారి అది kumar sanu గారు పాడిన రెండో సంగతి. దాకి గమకం, సా ని మూడింటికి గమకాలు ఉన్నాయి అంతే. ఇవి రెండో చరణాలు. అయితే మళ్ళీ పల్లవి జాయిన్ అవుతుంది కదా, ఇది నాకు చాలా ఇష్టమైన లైన్. సాహిత్యంలో కూడా పదాలు కూడా లగ్ జాయే మేరీ ఉమర్, లగ్ జాయే మేరీ ఉమర్ అని హిందీలో ఎందుకంటారంటే నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వే జీవించు అని ప్రేయసి ప్రియుడితో అంటున్నటువంటి పదం అది. ఎంత గొప్ప భావం చూడండి. సో లగ్ జాయే మేరీ ఉమర్ నీ నీ రి నీ నీ రి ని the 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 ని ద ప ప. సో ఇవి సంగతులు. అయితే ఆఖరి పల్లవి, ఇది అనుపల్లవి కదా, అను పల్లవిలో ఇది ఆవిడ పాడింది ఫీమేల్. అనేది ఇంకొక సంగతి. అలాగే మళ్ళీ ఆవిడ పాడింది మరొక సంగతి అంటారు.
మా ప గరి గరి స. అంతే, సంగతులు మొత్తం అన్నీ అయిపోయి ఇప్పుడు మనం చూడాల్సింది కోడ. అంటే పాటకి చిన్న ఒక అదనపు పొడిగింపు అనుకోండి. అక్కడ ఏం చేశారంటే లీడ్ chorus పాడుతూ ఉండగా strings వెనకాల ఆబ్లిగేట్ అనుకోండి, కార్డ్స్ పరంగా ఇచ్చారనమాట. సో లీడ్ ఏమో chorus ఇలా పాడుతూనే ఉంటారు ఒక నాలుగు సార్లు అనుకోండి. strings ఏంటంటే అలా. తర్వాత
పనిని పనిని మదదద మదదద సరి గ గ మ మ ప ప the the ని ని స స.
మీరు ఇక్కడ గమనిస్తే పని నీని అన్నప్పుడు నీ టూ, ససరి రి గ గ మ మ ప ప the the ని అన్నప్పుడు నీ వన్. ఇది మొత్తం అంతా రెండోసారి వస్తుంది, బట్ రెండోసారి కొంచెం మార్చారు, ఎందుకంటే దాంతో పాట ముగిసిపోతుంది. ఏం చేశారంటే మొదటి భాగాన్ని అలాగే ఉంచారు, రెండవ సగంలో మార్చారు. ఎట్లా అంటే అక్కడ దాకా వచ్చిందా, తర్వాత
ప ప ద ని ద ప మ మ గ గ మ ప మ గ రి.
తర్వాత
ప మ గ రి స ని ద ప మ గ రి స ని ద ప మ ప.
ఇది చాలా వేగంగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే రన్ strings రన్ అనమాట. నేను చాలా నెమ్మదిగా చెప్పాను. అబ్బా అని ఆపేశారు అక్కడితో. ఎస్, సో ఇప్పుడు కొంచెం మరి వేగంగా పాటలో ఉన్నట్టుగా ఇది వాయించాల్సి వస్తుంది strings. ఈ వేగం కూడా సరిపోదు, ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. నేను ఏదో ఓ మాత్రం వేగం మీకు చూపించడం కోసం అట్లా వాయించాను. ఓకే, I think ఇక్కడ మధ్యలో parts కూడా ఉన్నట్టు అనిపించింది నాకు.
అదంతా ఓకే. strings ఇక్కడ ససరిరి గగమ్మ అది వచ్చినప్పుడు అక్కడ parts అన్నట్టు నాకు అనిపించింది. తర్వాత అది మళ్ళీ parts లేకుండా సోలో నోట్స్. ఎస్, ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. మొదటి భాగంలో మొట్టమొదట ఒక బ్యాంగ్ అని చెప్పాను, ఈ మైనర్ బ్యాంగ్. అక్కడి నుంచి strings నోట్స్ మొదలవుతాయి. చెప్పడం మర్చిపోయిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆ నోట్స్లో వెనకాల కార్డు మారిందో కార్డుకు తగ్గట్టుగా బ్యాంగ్ మారుతుంటుంది. అంటే మనం ఆ రోజు చూపించాను మీకు, ఒక బ్రాస్ బ్రాస్లో ఇస్తారు ఇప్పుడు బ్యాంగ్ అనేది. సో డి మేజర్, అలా ఏ కార్డుకి సంబంధించిన నోట్స్ వచ్చాయో దానికి సంబంధించిన కార్డు బ్యాంగ్ రూపంలో ఇస్తారు. సో ఫస్ట్ సరి గరి గరి అదంతా ఈ మైనర్, నీ నీ సరి సరి అన్నప్పుడు డి మేజర్. సో ఆ కార్డు అంటే strings నోట్స్కి తగ్గట్టుగా వెనకాల బ్యాంగ్లో కార్డ్స్ కూడా మారుతుంటాయి అని చెప్పడం అనేది మర్చిపోయాను మొదటి భాగంలో. అలా మీరు పాట మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తే కూడా ఎక్కడెక్కడైతే ఆ బ్యాంగ్స్ అంటే కార్డ్ బ్యాంగ్స్ ఇచ్చారో అది నోట్స్లో మార్పు వచ్చినప్పుడల్లా అంటే కార్డు మారినప్పుడల్లా ఆ బ్యాంగ్లో కూడా కార్డు మారుతూ ఉంటుంది, అది మీరు గమనించాలి. ఎస్, సో ఈ పాట నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో, అవును ఈ పాట. అందువల్ల ఇది మూడు భాగాలు పూర్తయింది. వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.